వస్తూ ఉంటుందండి, వాటర్ వస్తూ. There is no problem.
లేదు, మీరు జనాల ముందుకు వెళ్ళేటప్పుడు ఏం చెప్తున్నారు? ఇప్పుడు మీకు ఓటు వేయాలనుకుంటే మీరు జనాలకు ప్రధానంగా ఏం హామీ ఇస్తారు ఓటర్లకు సంబంధించి?
స్టేట్ గవర్నమెంట్ ఏ ప్రణాళిక ఉంటే అదే కదా, మాకు సెపరేట్ ప్రణాళిక అని ఏమి ఉండదు కదా. లోకల్ కొన్ని ఉంటాయి, లోకల్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి, లోకల్ ఇష్యూస్ని సాల్వ్ చేస్తామని చెప్పుకుంటూ వెళ్తాం మేము. బట్ ఏ డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయడం, రోడ్స్ ఫార్మేషన్ చేయడం, ఇవే ఉంటాయండి.
ఏ సాల్వ్ చేస్తామని చెప్తున్నారు మీరు ప్రధానంగా?
అంతకుమించి ఏమంటే వాటర్ సప్లై. అంతకుమించి విలేజెస్లో ఏముంటాయండి, వాళ్ళు ఏమి బంగారు రూఫ్ వేయమని ఏమి అడగడు కదా పాపం. చిన్న చిన్నవి అడుగుతూ ఉంటారు, ఏదో ఇళ్ళ స్థలాలు అడుగుతూ ఉంటారు, ఇళ్ళు లోన్స్ ఇప్పించమని అడుగుతూ ఉంటారు, ఇలాంటివి ఉంటాయంత. ఇవన్నీ కూడా మనం సాల్వ్ చేయగలిగినటువంటి ప్రాబ్లమ్సే, సాల్వ్ చేయలేనటువంటి బండ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఏదో పెన్షన్ రాని వాళ్ళు పెన్షన్ అడుగుతూ ఉంటారు, కార్డు లేని వాళ్ళు బియ్యం కార్డు లేని వాళ్ళు బియ్యం కార్డు, అవన్నీ కూడా మనం ఎలిజిబిలిటీని బట్టి ఇచ్చేయమన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, ఏమీ చూడొద్దు, ఎలిజిబిలిటీ చూడు నువ్వు. వాడికి అర్హత ఉంటే వాడికి ఇచ్చేసి, మనం ఇచ్చే సంక్షేమ పథకాలు వాడి అర్హతను బట్టి ఇచ్చేయమన్నారు, అలాగే ఇచ్చేస్తాం అంతే మనం.
వేణుగోపాలరావు గారు, రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న నవరత్నాలు ఉన్నాయి.
అవునండి,
ఎలా జనం ఏమంటున్నారు? అంటే వాటి పట్ల ఎంత లబ్ధి పొందుతున్నారు? మీ మీకు ఏదో ఒక రెస్పాన్స్ ఇస్తుంటారు కదా, ఏమంటున్నారు?
అవునండి. లేదు, they are happy, కంఫర్టబుల్గా ఉన్నారు, అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఆ పథకాలు పొందే వాళ్ళందరూ కూడా సంతోషంతో ఉన్నారు. యాజ్ పర్ ఎలిజిబిలిటీ కదా వాళ్ళకి వచ్చేది, వయసును బట్టి కొన్ని ఉన్నాయి ఎలిజిబిలిటీ. పిల్లలకి విద్యా దీవెనలు, వసతి దీవెనలు, ఇవన్నీ విద్యార్థులు పెట్టినాయి కదండి. ఈ రోజున మనం విలేజెస్లోకి వెళ్ళి హై స్కూల్స్లోకి అయ్యి వెళ్తే హై స్కూల్లో ఏం చెప్తున్నాయి? గోడలు చెప్తున్నాయి పాఠాలు, గోడలు చెప్తున్నాయి పాఠాలు. అంత డీసెంట్గా ఉండి ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ అలా ఉన్నాయి. ఏనాడన్నా చూసాం ఆ స్కూళ్ళు బల్లలు కానీ, ఆ ట్యాప్లు కానీ, నాడు నేడులో ఇవన్నీ ఎప్పుడన్నా చూసామా?
నాడు నేడులో
మీరు హాస్పిటల్స్ చూసుకోండి, ఎప్పుడైనా చూసారా హాస్పిటల్స్? ఇంత డెవలప్మెంట్ ఎక్కడైనా ఉందా? వైద్యకి విద్యానికి మా బాస్ ఇచ్చిన ప్రాధాన్యత ఎవరిచ్చారండి? ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు కదా, మీరే చెప్పండి, ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు కదా. ఈయన ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అంత ప్రాధాన్యత. అదే డెవలప్మెంట్.
ఇలా మరి ఇంత డెవలప్మెంట్ జరిగితే, నవరత్నాలు జరుగుతుంటే, ఇన్ని ఉన్నప్పుడు కూడా.